సో ఫుట్వేర్ అనేది it's very different from sport to sport. ఇప్పుడు మీరు చూసుకుంటే రన్నింగ్ ఆడే వాళ్ళకు ఒకటి ఉంటుంది, ఫుట్బాల్ ఆడే వాళ్ళకు ఒకటి ఉంటుంది, గోల్ఫ్ ఆడే వాళ్ళకు ఒకటి ఉంటుంది. సో ఆ స్పోర్ట్ని బట్టి డిఫరెంట్ షూ అనేది డిజైన్ చేయబడింది. And obviously it is not అంటే ఏదో ఒక రోజులో అయింది కాదు, lot of research over multiple years develop అయింది. And now in today's date I believe we're at a stage where we know ఈ స్పోర్ట్ ఆడితే ఇది మనం చేయవలసి వస్తుంది, దీనికి ఇలాంటి ఫుట్వేర్ అయితే బెటర్ అని చెప్పి. సో ఫుట్వేర్ కానీ ట్రైనింగ్ ఎక్విప్మెంట్ ఇవన్నీ కూడా they play very major role. Not just from మనం ఆ స్పోర్ట్లో ప్రాపర్గా కంపీట్ చేయడమే కాకుండా రిస్క్ ఆఫ్ ఇంజురీస్ని తగ్గించడానికి. సో సరైన ఫుట్వేర్ ఫర్ సరైన స్పోర్ట్ని ఎంచుకోవడం కూడా వెరీ ఇంపార్టెంట్. మీరు చూస్తే ఫుట్వేర్లో కూడా వెరీ డిఫరెంట్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫుట్బాల్ షూస్ చూసారనుకోండి, దానికి కింద స్పైక్స్ లాగా ఉంటాయి. ఎందుకు? మనం రన్నింగ్ అది చేసినప్పుడు గ్రిప్ కొరకు. సేమ్ థింగ్ మీరు బాస్కెట్బాల్ షూస్ చూస్తే దాని built in a completely different way. అవి కొంచెం యాంకిల్ వరకు ఉంటాయి, హై ఉంటాయి, ఫోమీ కుషన్ ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే to reduce the risk of ankle sprains. So ఆ విధంగా ప్రతి స్పోర్ట్కి దానికి సంబంధించిన ఫుట్వేర్ ఉంది. అండ్ సరైన ఫుట్వేర్ కానీ ట్రైనింగ్ ఎక్విప్మెంట్ కానీ వాడుకోవడం ఆర్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్ వాడుకోవడం is very important.